క్యాన్సర్ని పూర్తిగా నిర్మూలించాలి. డాక్టర్ నవ్య ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా కారుణ్య క్యాన్సర్ ఫౌండేషన్ మరియు ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో వేములవలస కూడలినందు క్యాన్సర్ ప్రజా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణురాలు డాక్టర్ నవ్య మాట్లాడుతూ క్యాన్సర్ అనేది ప్రస్తుతం ఎంతో భయాందోళనలకు గురిచేస్తున్న వ్యాధి. అవగాహన లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. క్యాన్సర్ రాకుండా ముందు జాగ్రత్తలు పాటిస్తే క్యాన్సర్ని అడ్డుకోవచ్చు. దురలవాట్లకు దూరంగా ఉంటూ మంచి పౌష్టిక ఆహారములు తీసుకుంటే క్యాన్సర్ బారిన పడకుండా ఉండవచ్చని తెలిపారు. అనంతరం డాక్టర్ నవ్య రాజాం డివిజన్ అధ్యక్షులు చౌదరి శ్రీనివాసరావు, యు ముత్యాలరావు మరియు రాజాం స్థానిక ఆర్ఎంపీ వైద్యులు, నాయకుల సమక్షంలో జరిగే ర్యాలీలో పాల్గొన్నారు. జోనల్ ఆఫీస్ ఆవరణలో జరుగు ఈ కార్యక్రమానికి ఆర్ఎంపీ జోనల్ అధ్యక్షుడు, కారుణ్య క్యాన్సర్ ఫౌండేషన్ చైర్మన్ జంగం జోషి అధ్యక్షత వహించారు. ఈ ఫౌండేషన్ కార్యదర్శి కోన ప్రకాష్ మరియు టీం సభ్యులు సత్య, రాధిక, మేఘన, డాక్టర్ హేమలత, సంతోషి, నవ్య హాస్పిటల్ అధినేత జానకిరామ్, జయరావు, స్థానిక గ్రామీణ వైద్యులు P Sudhakar Reddy, KN Rao, P Kanakarao, Vinod, Vasu తదితరులు పాల్గొన్నారు.